నమస్తే, edenijamtvకి స్వాగతం. ముందుగా పొద్దు పొద్దుగల వార్తలు ఏంటో చూద్దాం. తిక్క కుదిరిందిలే, bettigaaps ప్రమోట్ చేస్తున్న సెలబ్రిటీలపై కొరడా, పదకొండు మంది ఇన్ఫ్లుయెన్సర్లపై కేసులు నమోదు చేసిన పోలీసులు. విష్ణుప్రియ, శ్యామల, ఇమ్రాన్, రితు చౌదరి, హర్ష సాయితో పాటు పలువురిపై కేసులు. ఫాలోవర్స్ను ఆకర్షించేందుకు యాప్స్ ప్రచారం చేస్తున్న ప్రచారంతో సంపాదన, భారీ మొత్తంలో కమిషన్లు తీసుకుంటున్న వెల్లడి. త్వరలోనే నోటీసులు నోటీసులు ఇచ్చి విచారణకు పిలిచే అవకాశం. వీళ్ళు ఇంత లగ్జరియస్గా బతుకుతారంటే నేను ఏమో అనుకున్నా. వీళ్ళు ఇటువంటి యాప్లు ప్రమోట్ చేసి భారీ మొత్తంలో కమిషన్లు తీసుకొని యువతకు అట్రాక్ట్ చేస్తూ వీళ్ళు యువత జీవితాలతో ఆడుకుంటున్నారు. ఇంత మామూలు లగ్జరీ కాదు వీళ్ళది, మొత్తం బెంజి కార్లు, ఇదంతా ఒకని శవాల మీద ఏరుకున్న పైసలతోనే వీళ్ళు చేస్తారు, లగ్జరీగా బతుకుతారు. ఎందుకంటే చూడు, ఒక యాప్ వీళ్ళు ఏం చేయడం చేయడం వలన, వీళ్ళు ఒక యాప్ ప్రమోట్ చేయడం వల్ల వీళ్ళకు లక్షల లక్షలు కమిషన్లు వస్తాయి. కానీ అదే యాప్ ఇన్స్టాల్ చేసుకొని మనం ఆడడం వల్ల మన జీవితాలు సంకనాకిపోతాయి. దాన్ని గమనించుకోవాలి. ఎందుకంటే వీళ్ళు బాగానే ఉంటారు, వీళ్ళు లక్షల లక్షలు సంపాదిస్తారు కాబట్టి వీళ్ళు బాగానే ఉంటారు. వీళ్ళకు లగ్జరీ కార్లు వస్తాయి, లగ్జరీ హోటళ్ళల్లో ఉంటారు, లగ్జరీ బట్టలు తీసుకుంటారు, లగ్జరీ బైకులలో పోతూ ఉంటారు. వాళ్ళకేం కాదు, మీరు ఆడుతుంటేనే వాళ్ళకి కమిషన్ వస్తూ ఉంటుంది ప్రతి దాంట్లో. అందుకే ఇగో ఈయన ఈ హర్ష సాయి గారు డబ్బులు కట్టల కట్టలు కట్టల కట్టలు ఎవరికి పడితే వాళ్ళు పంచుతూ ఉన్నాడు అంటే నేను ఆశ్చర్యపోయినా. ఏదో యూట్యూబ్ ద్వారా సంపాదిస్తూ ఉన్నాడు, ఏదో ఆస్తి ఉందనుకుంటా, ప్రజలకు సేవ చేద్దామని వచ్చినట్టున్నది అని అనుకున్నా. కానీ ఈ bettigaaps ప్రమోట్ చేయడం వల్లనే ఇన్ని కోట్లు వస్తూ ఉన్నాయి అని చెప్పి నేను అనుకోలే. సరే, ఏదేమైనా ఈ హర్ష సాయి దొంగ రకంగానో మంచి రకంగానో సంపాదించిండు, ప్రజలకు కూడా పెడతాడు. ఇక మిగతా ఈ దొంగలు ఉన్నారు చూసిన వీళ్ళు, ఓ నలుగురు దొంగలు మంచిగా ఎట్లున్నారు చూడు, ఇగో మేకప్లు వేసుకొని వీళ్ళు ఒకని పొట్టకొట్టి బతుకుతారు, ఏం లేదు నిజం చెప్పాలంటే. వీళ్ళ మీద నోటీసులు కాదు, వీళ్ళను డైరెక్ట్ జైలుకే పోవాలి. వీళ్ళు కనుక బయట ఉంటే ఇంకా బాగా మందిని ఇన్ఫ్లుయెన్స్ తయారు చేస్తారు వీళ్ళు. ఓన్ తర్వాత ఒకడు, ఓన్ తర్వాత ఒకడు, ఓన్ తర్వాత ఒకడు, కుప్పల కుప్పలు వెళ్తారు. ఇప్పుడు వీళ్ళే కాదు, మన తెలంగాణలో ఇంకెళ్తారు కుప్పల కుప్పలు. ఒక్కసారి తీగ లాగితే డొంకలా డొంక బయటపడ్డట్టు ఒక్కరిని కదిలిస్తే, ఒక్కరికి మంచి ట్రీట్మెంట్ ఇస్తే ఎవడెవడున్నాడు దీంట్లో అనే సంగతి మొత్తం బయటపడుతుంది. కొంచెం పోలీసులు వీళ్ళను మంచి ఒత్తాలి, ఒత్తితేనే వీళ్ళు బయటపడతారు. అరే ఏంది బాయ్ వీళ్ళు ఒక్కొక్కరు ఎన్ని ఎన్ని లక్షలు ఎంత సంపాదన వీళ్ళది. ఇలా బతుకు ఘోరంగా. వీళ్ళ బతుకులేమో మంచిగా ఉన్నాయి కదా, మన బతుకులు ఎందుకు ఇట్లా చస్తానే? తిండికి తిప్పలకు నీడుకు, ఇండ్లు లేక, బట్టలు లేక, చదువుకున్నానికి పైసలు లేక మన బతుకులు ఎందుకు ఇట్లా ఉన్నాయి?
అందుకోసమే దీని మీద మంచిగా గలమెత్తిర్రు. దీన్ని అసలు ఈ ఈ బెట్టింగ్ యాప్లు మొత్తం బ్యాన్ చేయాలి తెలంగాణలో. బెట్టింగ్ యాప్ అనేది తెలంగాణ కనబడకుండా చేయాలి. ఎవడన్నా బెట్టింగ్ యాప్ ప్రమోషన్ కనుక చేస్తే సెకండ్లో వచ్చి పట్టుకపోయి జైలు వేయాలి. ఈ బెట్టింగ్ యాప్లు అంటే ఇవే కాదు, రమ్మీలు, ఆన్లైన్ జూదములు కూడా బాగానే ఉన్నాయి. రన్ రమ్మీ అని, ఎంపీఎల్ రమ్మీ అని చెప్పి, రమేష్ రమ్మీ అని, ఇంకా బొచ్చ రమ్మీలు వస్తున్నాయి. ఇక దానికి బానిసైనోడు మాత్రం ఇక పెళ్ళం పుస్తలు తాడు అమ్ముకుంటాడు. అమ్ముకొని పెళ్ళం పోరాలు మొత్తం రోడ్డున పడేస్తాడు రమ్మీకి అలవాటు పడ్డాడు మాత్రం. ఘోరంగా ఉన్నది ఈ రమ్మీ కల్చర్ అనేది. ఎట్లున్నది అంటే మొత్తం అడిక్ట్ అయిపోతారు. మొత్తం అడిక్ట్ అయ్యి ఆ టైంలో ఏది ఉన్నా కానీ అమ్ముకునే పరిస్థితికి వస్తుంది. ఒక్కసారి ఆడితే ఫస్ట్ పైసలు వస్తాయి. ఇక పైసలు రాగానే ఒక ఐదు వందలు పెట్టగానే మళ్ళీ ఒక ఐదు వందలు వచ్చినాయి అనుకో, అరే ఈరోజు ఐదు వందలు వచ్చినాయి మళ్ళీ ఇంకొక ఐదు వందలు పెట్టాలి అని చెప్పి మళ్ళీ ఆసక్తితో ఆడతారు. మళ్ళీ ఏమవుతుంది, మళ్ళీ ఐదు వందలు ఇచ్చి మళ్ళీ వాడు వెయ్యి రూపాయలు ఇస్తాడు. ఇక ఆ తర్వాత ఇక గుండు కూడా స్టార్ట్ చేస్తా అంటాడు మెల్లగా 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 మెల్లగా. ఇక్కడ నుండి మొదలు పెడితే బట్ట గుండు ఒక్కొక్క ఇంటికి రాలుతా అంటే ఎంత సాపు అవుతుందో గట్ల అవుతుంది బతుకులు. ఎక్కడైనా మారుర్రి, మారి గిసొంటోళ్ళను ప్రమోషన్ చేస్తే ఏడికాడికి ఇరుగా మార్గా దంచుర్రి, దంస్తనే ఇసోటోళ్ళ బుద్ధి వస్తుంది. ఎన్ని కుటుంబాలలో నిప్పులు పోసిర్రో, ఎన్ని కుటుంబాల ఎన్ని పెళ్ళ మొగలకు పంచాయతీలు పెట్టించిర్రో, వీళ్ళు ఎంతమంది భార్యలకు భర్తలు లేని భర్తలు లేని వీళ్ళు చేసిర్రో. ఇవి గిట్లు ఉన్నది కథ, ఈ ఇన్ఫ్లుయెన్సర్ల కథ. వీళ్ళను వీళ్ళనే కాదు ఇంకున్నారు మొత్తం బయటికి తీయాలి పోలీస్ శాఖ వాళ్ళు. దీని మీద స్పెషల్ నిఘా పెట్టాలి. గౌరవ ముఖ్యమంత్రి కూడా దీని మీద మంచిగా ఒక ఫోకస్ పెట్టాలి. ఫోకస్ పెట్టి ఈ లోన్ యాప్లు, రమ్మి యాప్లు, ఈ ఉన్నాయి కదా బెట్టింగ్ యాప్లు, ఈ లూడో గేమ్ యాప్లు, ఇవన్నీ తెలంగాణలో మొత్తం బ్యాన్ చేసేయాలి. అసలు ఉండనే ఉండదు.